నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు వచ్చేసి మన దగ్గర ఒక ఫార్టీ వెహికల్స్ వరకు ఆ, వీడియో పెడుతున్నా సార్. దాదాపు కస్టమర్లను అడిగి ప్రతి వెహికల్కి ఆ, ఇరవై నుంచి యాభై వేల వరకు కూడా ఆ, డిస్కౌంట్ ఉంది. ఇందులో మన దగ్గర ఆ, క్రేటాలు ఉన్నాయి, ఎస్క్రాస్లు ఉన్నాయి, ఆల్టోలు ఉన్నాయి, ఐటెన్లు ఉన్నాయి, ఆ, ఒకటి నెక్సాన్ ఉంది, ఒక నాలుగైదు డిజైర్లు ఉన్నాయి, ఒక ఏడెనిమిది ఎర్టిగాలు ఉన్నాయి. ఆ, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి అన్నీ. ఆ, కొన్ని షోరూమ్ ట్రాక్ ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ లేని బండ్లు కూడా మన దగ్గర ఉన్నాయి ఒక రెండు మూడు. అవి షోరూమ్ ట్రాక్ ఏవైతే లేవో అవి లేవనే చెప్తున్నాం సార్. ఏదైతే షోరూమ్ ట్రాక్ ఉందో అది షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాం. ప్రతి వెహికల్ కూడా దాదాపు ఆ, లోన్ వస్తుంది సార్. ఆ, మీరు ఎవరైనా సిబిల్ ఓకే ఉంటే డైరెక్ట్ వచ్చి ఆ, లోన్ కూడా చేసుకోవచ్చు. సిబిల్ ఓకే లేకపోతే మటుకు అది మీరు ఎవరైనా ఆ, ఫైనాన్స్ వాళ్ళని చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇందులో మన దగ్గర ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్. ఇది Creta, Hyundai Creta one point five ఈ వర్షన్. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్. జస్ట్ ఒక లక్ష పదహారు వేల చిల్లర రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి అప్పుడు పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలేమో యూ యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. ఇప్పుడైతే పదకొండు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్, జస్ట్ నలభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. ఇది కూడా ఈ వర్షనే, top end vehicle, six air bags వస్తుంది బండికి. జస్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు registration vehicle, just forty five thousand తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి అప్పుడు పదమూడు లక్షల ఆ, చిల్లర పెట్టినాం. ఇప్పుడైతే పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తుంది సార్ కస్టమరు. ఇది one point four ఈ version sir, two thousand eighteen manufacturing, eighteen registration vehicle. Vehicle cost వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు ఉంది సార్ ఇప్పుడైతే కాస్ట్. అప్పుడు ఎనిమిది లక్షల డెబ్బై వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇది వన్ పాయింట్ ఫోర్ ఈ వర్షన్, జస్ట్ డెబ్బై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. ఏడు లక్షల ఏడు లక్షలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే సార్. ఇది మారుతి ఎస్క్రాస్. ఇది దాదాపు ఒక వన్ ఇయర్ అవుతుంది. ఒక కస్టమర్కి మనమే ఇచ్చినాం సార్. వాళ్ళు మళ్ళీ అమ్మకానికి తీసుకొచ్చారు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలేమో యూట్యూబ్లో పెట్టినా, ఇప్పుడైతే ఏడు లక్షల రూపాయలు చెప్తుండే సార్. లక్ష పదహారు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ నిన్ననే వచ్చింది సార్, మా వెహికలే ఇది. Two thousand eighteen manufacturing, eighteen registration vehicle. ఇది ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాం sir with registration. Without registration అయితే ఏడు లక్షలు చెప్తున్నాం సార్. ఇది రెండు వేల ఇరవై రెండు ఆల్టో విఎక్స్ఐ ఆప్షనల్ సార్. ఇది అప్పుడు దాదాపు త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్ ఏమో యూట్యూబ్లో పెట్టినా సార్. ఇప్పుడైతే త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తుండు. ఇది ఫిక్స్డ్ ప్రైజే సార్. ఇది ఇది ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది సార్. రెండు వేల పన్నెండు మా మోడల్ ఇది. పన్నెండు పెట్రోల్ కమ్ ఎల్పిజి ఉంది ఇందులో. జస్ట్ ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంది సార్ కాస్ట్ వచ్చేసి. సార్, ఇది ఆల్టో విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి మోడల్, జస్ట్ నలభై వేల చిల్లర మాత్రమే ఉంది సార్ రీడింగ్. ఒక బానట్ ఒక్కటి రిప్లేస్మెంట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండు కస్టమర్. ఈ వెహికల్ వచ్చేసి I ten మాదే సార్. ఆ, ఢిల్లీ నుంచి వెళ్ళి మేమే తీసుకొచ్చిన వెహికల్ ఇది. Just two lakhs ninety thousand అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్ రిజిస్ట్రేషన్ తోటి. ఇప్పుడైతే టూ సెవెంటీకైనా విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్. ఇది వ్యాగనార్ జెడ్ఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, జస్ట్ ఇరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ ఏమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టిన. ఇప్పుడైతే ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నా సార్, ఫైనల్ ఇది రేటు. ఇది రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ బండి, I ten sports variant sir ఇది. లక్ష ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఇది మూడు లక్షల అరవై వేలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్. ఇది two thousand eighteen manufacturing, eighteen registration vehicle, Hyundai Xcent vehicle, top end vehicle sir. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది. డెబ్బై మూడు వేల చిల్లర రీడింగ్ ఉంది, డీజిల్ బండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది ఫైనల్ రేటే. ఇది టాటా టియాగో ఆ, డీజిల్ బండి, జస్ట్ డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంది. ఇది సెలేరియో రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. ఐదు లక్షల పదివేలేమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా. ఇప్పుడైతే ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నాడు కస్టమర్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. జెడ్ఎక్స్ఐ ఇది, సారీ, జెడ్ఎక్స్ఐ ప్లస్ సార్. ఇది Toyota Glanza V version, top end vehicle sir. రెండు వేల ఇరవై రెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల పదివేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ సార్ ఇది. ఇది టాటా పంచ్ వెహికల్ వచ్చేసి టాటా punch sir, auto gear vehicle. రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్, జస్ట్ డెబ్బై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ ఆరు లక్షల డెబ్బై వేలే మా అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. ఇప్పుడైతే ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు కస్టమర్ అయితే. సార్, ఇది రెనాల్డ్ ట్రైబర్ ఆర్ఎక్స్ జెడ్. ఇది బండి two thousand nineteen manufacturing, nineteen registration vehicle. Customer price వచ్చేసి ఐదు లక్షల రూపాయలు చెప్తున్నాడు. జస్ట్ అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova Crysta two point four G version sir. ఇది ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల కిలోమీటర్లు తిరిగింది బండి. ఆ, ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్. దాదాపు ఇది ఫిక్స్డ్ ప్రైజే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. దాదాపు లోన్ కూడా ఎనిమిది నుంచి పది లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది.
ఈ వెహికల్ వచ్చేసి జీప్ కంపాస్ సార్, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ ఇప్పుడు అప్పుడు తొమ్మిది లక్షల ఎనభై వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినా, ఇప్పుడైతే నైన్ ల్యాక్స్ వరకు చెప్తున్నాడు కస్టమర్. రెండు వేల పదిహేడు మోడల్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. Jeep Compass long longitude vehicle ఇది. జస్ట్ ఒక లక్ష నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి నైన్ ల్యాక్స్ చెప్తున్నాడు కస్టమర్ అయితే. సార్, ఇది రెండు వేల పదిహేను మోడల్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్, ట్యాక్సీ ప్లేట్ నుంచి ఓన్ ప్లేట్ అయిన వెహికల్ సార్ ఇది. టయోటా ఇటియోస్ జీడీ. వెహికల్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలేమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా, ఇప్పుడైతే త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నాడు సార్. ఇది సియాజ్ జెటా వేరియంట్ ఇది. ఒక లక్ష ముప్పై మూడు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. రెండు వేల పదిహేడు మోడల్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఓన్లీ అదర్ స్టేట్ వెహికల్ కాదు సార్, తెలంగాణ వెహికలే. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష ముప్పై వేలు ముప్పై మూడు వేల చిల్లర కూడా రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సిల్వర్ కలర్ వెహికల్. దాదాపు మీరు ఏమైనా లోన్కి అయినా కూడా ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. సార్, ఇది మారుతి ఇగ్నీస్, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్. జస్ట్ డెబ్బై ఏడు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. Petrol version sir. Insurance కూడా పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైజు సార్. ఇది టాటా పంచ్ వన్ పాయింట్ టూ, రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు registration vehicle sir. Vehicle cost వచ్చేసి ఏడు లక్షల రూపాయలు చెప్తుండు. పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. పెట్రోల్ వర్షన్. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. జస్ట్ పదిహేడు వేల ఒక వంద మాత్రమే తిరిగింది టాటా పంచ్ పెట్రోల్ వర్షన్. ఇది Hyundai Venue S X two air bag vehicle sir ఇది. ఇందులో సన్ రూఫ్ వస్తుంది. ఎనభై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. డీజిల్ బండి, రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల పదివేలు ఉంది సార్. దాదాపు ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఇది సార్. ఇది రెండు వేల పదిహేను మోడల్ జెడ్డీఐ మారుతి స్విఫ్ట్ జెడ్డీఐ, రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తుండు సార్. ఇది ఫైనల్ రేటు.
ఈ వెహికల్ అమ్మింది నిన్ననే సార్. ఇది స్విఫ్ట్ విఎక్స్ఐ, జస్ట్ డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల పదివేల రూపాయలు ఆ, కస్టమర్ ప్రైస్ ఉంది సార్. అప్పుడైతే యూట్యూబ్లో ఆ, ఏడు లక్షల ఎనభై వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినా. ఇప్పుడైతే ఏడు లక్షల పదివేలు అనేది ఫిక్స్డ్ ప్రైస్ ఇది సార్. ఇది మారుతి Swift Dzire Z X I auto gear, sorry, taxi plate vehicle sir. ఇది రెండు వేల ఇరవై మూడు, సారీ, రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ ఒరిజినల్ ఉంది. జస్ట్ థర్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల ఆ, నలభై వేల రూపాయలు చెప్తుండే సార్. అప్పుడైతే ఎనిమిది లక్షల ఎనభై వేలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇది మారుతి Swift V D I, two thousand nineteen manufacturing, nineteen registration vehicle. ఒక లక్ష ముప్పై వేల చిల్లర రీడింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఉంది సార్. ఇందులో ఏదన్నా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ బార్గెనింగ్ అయితే ఏమి ఉండదు సార్. ఇది మారుతి ఎర్టిగా జెడ్ఎక్స్ఐ ఆప్షనల్, రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు registration vehicle. Petrol version, just యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. అప్పుడు పన్నెండు లక్షల చిల్లర అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. సార్, ఇది మారుతి Ertiga Z D I, thirteen model, fourteen registration vehicle. ఒక లక్ష పదిహేను వేల చిల్లర రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. అప్పుడు ఫైవ్ లాక్ చిల్లరేమో రీడింగ్ పెట్టినాం. ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఇది సార్. ఇది మారుతి ఎర్టిగా వి వీడిఐ, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మాదే సార్. ఆ, ఢిల్లీ నుంచి వెళ్ళి వచ్చిన వెహికల్ ఇది. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి చిల్లర రీడింగ్ ఉంది. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఏడు లక్షల ఆ, యాభై వేల రూపాయలు చెప్పినాం సార్ అప్పుడు యూట్యూబ్లో అయితే. ఇప్పుడైతే ఏడు లక్షల ఇరవై ఐదు వేలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా. ఈ వెహికల్ కూడా రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు పదహారు మోడలే సార్. ఇది కూడా ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ కూడా ఏడు లక్షల ఇరవై ఐదు వేలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్. ఇది మారుతి ఎర్టిగా, ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్కి కస్టమర్కి ఇవారికి ఒక వెహికల్ సార్, ఈ వెహికల్ అమ్మినాం మళ్ళీ కస్టమర్ సార్. ఈ వెహికల్ వచ్చేసి మా వెహికలే సార్. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration vehicle, V D I, only twelve forty eight C C diesel engine sir ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్. నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను మీకు. ఈ వెహికల్ అయితే అమ్మిన వెహికల్ ఇది సార్. ఇది మారుతి Ertiga V D I one point three engine sir ఇది. ఆ, పన్ ఒక లక్ష ఇరవై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ ఉంది. ఇది ఆ, ఢిల్లీ నుంచి లోకల్కు ఆ, రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది. కస్టమర్కు అమ్మితే మళ్ళీ రిటర్న్ ఆ, మళ్ళీ అమ్మకానికి తీసుకొచ్చిన వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల ఆ, ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. అప్పుడైతే పది లక్షల చిల్లర యూట్యూబ్లో వీడియో పెట్టినా ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. ఇది కూడా ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఈ వెహికల్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై వేల చిల్లరనో సార్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది Maruti Ertiga V D I smart hybrid engine. Just డెబ్బై రెండు వేల చిల్లర మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు వీడియో పెట్టినా సార్. సార్, ఇది రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration vehicle, Maruti Ertiga V D I smart hybrid engine ఇది. ఆ, ఇది వెహికల్ మాదే సార్. ఢిల్లీ నుంచి వెళ్ళి మేమే తీసుకొచ్చిన వెహికల్. వెహికల్ కాస్ట్ ఏడు లక్ష ఏడు ఎనిమిది లక్షల చిల్లర యూట్యూబ్లో వీడియో పెట్టినా. ఇప్పుడైతే ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తుంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. అరవై ఎనిమిది వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంటుంది బండి. ఈ వెహికల్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న గీతలు ఉంటాయి బంపర్లను, అక్కడక్కడ డోర్లకైతే టచ్ అప్ అయింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు వెహికల్. వెహికల్ కాస్ట్ ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది. ఆ, టోటల్ ఆ, రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది సార్ తెలంగాణకు. మీరు ఏమైనా లోన్కైనా కూడా దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. ఇందులో మన దగ్గర థర్టీ నుంచి ఫార్టీ వెహికల్స్ వరకు అయితే ఈరోజు అయితే వీడియో పెట్టిన సార్. ఇందులో మీకు ఏ వెహికల్ కావాలన్నా ఆ వెహికల్కి సంబంధించిన లోన్ అయితే ఇప్పిస్తా, లేదంటే మీరు లోన్ చేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. ప్రతి వెహికల్ కూడా టోటల్ ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి. ఏ టోటల్ దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు కావాలంటే సెండ్ చేస్తా sir. Nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి, లేదా nine eight four nine three six four two four seven call చేయండి, nine five zero two three zero six seven double zero కన్నా కాల్ చేయండి. దాదాపు ఈ వెహికల్ అన్నీ మా Charithya Car Bazar లొకేషన్ లొకేషన్లో ఉన్న వెహికల్కి సంబంధించిన వీడియోనే పెట్టిన సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you sir, thank you so much. ఇవి కాకుండా కూడా దాదాపు క్రిస్టాలు ఒక ఎనిమిది క్రిస్టాలు ఉన్నాయి. ఆ వీడియో కూడా ఒక వన్ టూ అవర్స్లో మళ్ళీ పెడతాను. Thank you.